ప్రజల భాషకు సాహిత్య గౌరవం కల్పించిన వాగ్గేయకారుడు annamayya. ఆయన సంకీర్తనల్లోని భాషా సౌందర్యాన్ని ఇప్పుడు ఆస్వాదిద్దాం.
భారత ఇతిహాసాల్లో రమణీయమైన సుగుణాలకు కమనీయమైన ఉదాహరణ ఆ శ్రీరామచంద్రుడే. శ్రీరామచంద్రుని సుగుణాలను తన సంకీర్తన మకరందంలో హృదయారవిందంగా ఆవిష్కరించిన annamayya సంకీర్తన రాముడు రాఘవుడు రవికులుడితడు. ఈ సంకీర్తనను గాయకుడు వేణుమాధవ స్వరంలో విందామా?
రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడితడు అరయపుత్ర కామేష్ఠియందు పరమాన్నమున పరగజనించిన పరబ్రహ్మము. సురల రక్షింపగా అసురుల శిక్షింపగా తిరమై ఉదయించిన దివ్య తేజము. సురల రక్షింపగా అసురుల శిక్షింపగా తిరమై ఉదయించిన దివ్య తేజము. రాముడు రాఘవుడు రవికులుడితడు. వేద వేదాంతములందు విజ్ఞాన శాస్త్రములందు పాదుకొన పలికేటి పరమార్థము. పొదితో శ్రీ వెంకటాద్రి పొంచి విజయనగరాన ఆదికి అనాది అయిన అర్చావతారము. రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడితడు.
ఈ సంకీర్తనలో హంపీ నగరానికి దగ్గరలో ఉన్న విజయనగరంలోని శ్రీరామచంద్రుని దర్శించి అద్భుతమైన అందమైన Telugu పదాలతో కీర్తిస్తున్నాడు. రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజకు పతి అయిన పురుష నిధానము అంటాడు ఆయన. ఆ రవికులంలో పుట్టిన అమేయమైన పరాక్రమవంతుడు ఆ రాముడు. భూమిజ అంటే సీతాదేవి. ఆ సీతాదేవికి పతి అయిన పురుష నిధానము, నిధానము అంటే నిక్షేపము, సంపద. తరువాత ఆ శ్రీరామచంద్రుని వర్ణిస్తూ అరయపుత్ర కామేష్టి అందు పరమాన్నమున, ఎంతో ఘనంగా జరిగిన, అరయ అంటే ఎంతో ఘనంగా జరిగిన ఆ పుత్రకామేష్టిలో పరమాన్నమున పరగ జనించిన అంటాడు ఆయన. పరగ అంటే అతిశయించిన రీతిలో జనించిన పరబ్రహ్మము. ఆ శ్రీరామచంద్రుడు సురల రక్షింపగా అసురుల శిక్షింపగా, అంటే దేవతల్ని రక్షించడానికి ఆ రాక్షసులను శిక్షించడానికి పుట్టిన చాలా గొప్ప అయిన దైవం ఆ శ్రీరామచంద్రమూర్తి అంటాడు ఆయన. అలాగే స్థిరమై ఉదయించిన దివ్య తేజము అంటాడు ఆయన. స్థిరము ప్రకృతి, స్థిరము వికృతి, అంటే స్థిరంగా ఉదయించిన దివ్యమైన తేజం కలిగిన వాడు ఆ శ్రీరామచంద్రుడు అంటూ అద్భుతమైన పదాలతో కీర్తిస్తాడు annamayya. అలాగే వేద వేదాంతములయందు విజ్ఞాన శాస్త్రములందు పాదుకొన్న పలికేటి పరమార్థము అంటాడు ఆయన. వేద వేదాంతాల్లో విజ్ఞాన శాస్త్రాల్లో పాదుకొన్న అంటే చాలా నిలిచియున్న, నెలకొనియున్న అని అర్థం అనమాట. పాదుకొన్న పలికేటి పరమార్థము, నిలిచి మనం శరణార్థులం కోరితే పలికేటి పరమార్థము. పోదితో శ్రీ వెంకటాద్రి పొంచి విజయ నగరాన అంటాడు ఆయన. పోదితో అంటే ఎంతో సౌందర్యంతో, ఎంతో అందంగా ఆ విజయనగరంలో కొలువై ఉన్న ఈ శ్రీరామచంద్రుడు చాలా ఘనమైన దైవం అంటాడు ఆయన. ఆదికి అనాది అయిన అర్చావతారము అంటాడు ఆయన. ఈ హరినామం ఎంత పురాతనమైందో ఆ శ్రీరామచంద్రుడు కూడా అంత పురాతనమైన వాడు. ఆ వెంకటాద్రి మీద కొలువైన ఆ తిరుమలేశుడే ఈ విజయనగరంలో ఉన్న శ్రీరామచంద్రుడు అంటూ అభేదాన్ని ప్రతిపాదించిన అందమైన Telugu పదాలతో కూడిన ఈ annamayya సంకీర్తన మన హృదయాలను భక్తితో స్పర్శిస్తుంది.
Telugu భాషా సాహిత్యాలపై ప్రజలలో మక్కువ కలిగించటానికి పలువురు ప్రముఖులు తమదైన రీతిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మాతృభాషపై మమకారం ప్రోధి చేసే అటువంటి ఓ కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆమె అమెరికాలో ఉంటున్నా అచ్చ Telugu ను మరువలేదు. కంప్యూటర్ ఉద్యోగం చేస్తున్నా మాతృభాషను వీడలేదు. చిన్ననాటి తీపి కబుర్లను, Telugu సంప్రదాయాలను వదులుకోలేదు. సాహిత్యంలోని పద్యాలను, పలుకుబడులను మర్చిపోలేదు. వాటిలోని పదాల విరుపుల్ని, నుడికారపు సొబగుల్ని ఆమె మనసు వీడలేదు. చిన్నతనంనాటి పల్లెదనాన్ని, జీవితం తాలూకు అనుభూతుల్ని, గుండెల్లో పదిలపర్చుకున్న జ్ఞాపకాల్ని అందమైన భాషలో కవిత్వీకరించారు అయ్యల సోమయాజుల పద్మలత.
అమ్మ మీకెప్పటి నుంచి తెలుసు అని ఎవరైనా అడిగితే ఏం చెబుతాం? మీ జ్ఞాపకాల మెట్లన్నీ కిందకి దిగి వెళితే అమ్మ అప్పటికే ఉంది అంటాం కదా. అలాగే కవిత్వం మీద ఇష్టం ఎప్పుడు మొదలైందో చెప్పలేను. ప్రతి పొద్దున్న అమ్మమ్మ, నాన్నగారు, అమ్మ ఎవరో ఒకరు సందర్భోచితంగా భాగవతం పద్యాలు, శతక పద్యాలు, చాటు పద్యాలు చదివేవారు. పిల్లలం మేమంతా వాళ్ళ చుట్టూ చేరి ఆ పద్యాలు వినేవాళ్ళం. ఆ తర్వాత పాపం ఎంత కష్టం కలిగి kavi ఇలా రాశాడో కదా, ఎంత అందంగా ఈ విషయం చెప్పాడో కదా అని చర్చించుకునేవాళ్ళం. అలా మొదలైంది కవిత్వం చదవడం, వినడం. కాబట్టి ఆ ఇష్టాన్ని అలాగే ఉంచుకున్నాను. ముందు ముందు గొప్ప గొప్ప వాళ్ళ కవితలు చదువుతూ ఉండేదాన్ని. ఆ చదివినప్పుడు ఒక అనిర్వచనీయమైన ఆనందానికి లోనయ్యేదాన్ని.
ఆ తర్వాత ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి అనుకోకుండా ఒక కవిత రాశాను.
పద్మలత సొంత ఊరు విశాఖపట్నం. ఖమ్మంలో ప్రాథమిక విద్య చదువుకున్న పద్మలత వరంగల్లో ఇంజనీరింగ్ను పూర్తి చేశారు. ప్రస్తుతం అమెరికాలో మైక్రోసాఫ్టులో సీనియర్ ప్రోగ్రామర్గా పనిచేస్తున్నారు. పద్మలత బాల్యం నుంచి పెద్దవాళ్లు చెప్పిన కథలు, పద్యాలు విని Telugu భాషపై మక్కువ పెంచుకున్నారు. క్రమంగా ప్రాచీన సాహిత్యం నుంచి ఆధునిక సాహిత్యం వరకు చదవడం అలవాటు చేసుకున్నారు. ఆ పద్యాలలోని భావాన్ని అర్థం చేసుకున్నారు. అంతేకాదు, ఇప్పటికీ అలవోకగా ఆలపించనూగలరు.
పోతన భాగవతం ఒక పద్యం ఉంటుంది. అదేంటంటే కృష్ణుడు భీష్ముడు చేసేటటువంటి బ్రహ్మాండమైన యుద్ధాన్ని చూసి ఆయనకి చాలా కోపం వస్తుంది. ఆ చెప్పలేనటువంటి కోపం వచ్చి తాను ఆయుధం పట్టను అని చెప్పిన మాటను కూడా విస్మరిస్తాడు. ఆ విస్మరించినటువంటి అంత కోపం వచ్చినటువంటి కృష్ణుడిని చూసి అతనికి నమస్కరిస్తూ భీష్ముడు చెప్పే పద్యం అన్నమాట. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పిగొనగా ఉరికిన నోర్వకా ఉదరంబులోనున్న జగములు వ్రేగున జగతి కదుల చక్రంబు చేయబట్టి చనుదెంచురయమున పయనున్న పచ్చని పటముజార నమ్మితి నా లావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మజ్జునాయనుచు మద్విసిక వృష్టి తరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు అంటాడు.
Telugu సాహిత్యాన్ని వంటబట్టించుకున్న పద్మలత అమెరికా వెళ్లినా Telugu వారసత్వానికి దూరం కాలేదు. అనేక మంది ఆధునిక కవుల రచనల్ని చదివారు. వారి కవిత్వాలలోని భాషారీతుల్ని అర్థం చేసుకున్నారు.
బాలగంగాధర్ తిలక్ అమృతం కురిసిన రాత్రి ఉంటుంది. అందులో అతను ద్వైతం అన్న కవిత చెప్తాడు. నువ్వు మా ఊరు వచ్చినప్పుడు నేను మీ ఊరు వచ్చాను. నువ్వు కలకత్తాలో రైలు ఎక్కేటప్పటికి నేను మద్రాసులో రైలు దిగుతున్నాను. నువ్వు ఉత్తర ధ్రువంలో విరిసిన అరోరా బొరియాలిస్వి, నేను దక్షిణ ధ్రువ తీరాన నిలిచిన పెలికెన్ పక్షిని. నీకు నాకు మధ్య ప్రేమ బద్ధ వైరం లాంటిది. అది పరస్పర దూరీకృత సమర్థమైంది. నీ ఆశయాలు నీలాగే అందంగా నాజూగ్గా ఉంటాయి. నేను బురదగుంటల మధ్య నిజం కోసం పరిశోధిస్తూ ఉంటాను. నీకు నిజం అర్థవంతం సంతత ప్రకాశం, నాకు నిజం అర్థవిహీనం అసంపూర్ణం. ఏ కేంద్రంలో మనిద్దరం కలుసుకోవటం, ఏ అక్షాంశరేఖపై నిలిచి కౌగిలించుకోవటం. ఓ ప్రత్యూష పవనలోల మందార లతాంతమా, నేను ప్రదోష వేళ శాఖాగ్ర గుఖాన్ని, నువ్వు అటు ఆనంద సుధర్మ వైపు వెళ్ళు నక్షత్రధూళిని చల్లుతూ, నేనిటు కలల బూడిద రాసులపై కూలబడతా కన్నీళ్లు చిమ్ముతూ అంటాడు.
కవిత్వాన్ని, కవిత్వంలోని భాషా శిల్పాలను అవగాహన చేసుకున్న పద్మలత స్వయంగా కవిత్వం రాయటం ప్రారంభించారు. జీవితంలోని సహజ భావాలనే కవితా వస్తువుగా స్వీకరించారు. ఆమె రాసిన కవితల్ని మరో శాకుంతలం పేరిట ముద్రించారు. మరో శాకుంతలం నిండా అందమైన వాక్యాలు, అరుదైన పదబంధాలు, చిన్న చిన్న Telugu పదాల వరుసలు, గుండెను తాకిన అనుభూతుల అక్షర రూపాలు, భావంలో, భాషంలో సరికొత్త వ్యక్తీకరణలు. ఇలా ఈ పుస్తకం పద్మలత ఊహలతో నిండి సరికొత్త Telugu పరిమళాల్ని వెదజల్లుతోంది, స్త్రీల హృదయలోతుల్ని బలంగా వినిపిస్తోంది.
అతని నుంచి పిలుపు రాదు. ఆ క్షణమే నేను కొత్త సిద్ధాంతాల్ని కనుక్కుంటాను. అందం క్షణికమని, పుట్టడం మరణించడానికని. కుంచె తీసుకుని ఎడారుల్ని, బీడుభూముల్ని, ఎండిన నగ్న చిత్రాల్ని గీస్తాను. ముసురు పట్టిన మూడు రోజులకి ఆరని దండం మీద అందమైన గులాబీ చీరలా అలిగిన నాకు కాషాయం కమండలం ఒక్కటే తక్కువ. ఇంతలో అతడి గొంతు పలుకుతుంది. మబ్బులు, ఇంద్రధనుసు, విప్పారిన ఆకులు, విరబూసిన పువ్వులు, దట్టమైన అరణ్యాలు చిత్రాల్లోకొస్తాయి. పెదాల మీద చిరునవ్వు, రేడియోలో ఇష్టమైన పాట, కళ్ళకి కాటుక, కొత్త చీర కాళ్ళకి అడ్డుపడుతుంది. ఇది ఒక దృశ్యాన్ని వర్ణించేటప్పుడు ఒక పోతన అంత అద్భుతంగా ఎట్లా ఒక దృశ్యాన్ని వర్ణించాడు అనేటటువంటి ఒక సాంప్రదాయం ఏదో నాకు తెలియకుండా నా మనసులో ముద్ర వేసి ఉంటుంది.
ఇతర దేశాలలో ఉంటూ స్వభాషపై ఇష్టంతో తన కలల్ని, భావనల్ని కవిత్వం చేసిన పద్మలత సదా అభినందనీయురాలు. ఇలాగే Telugu కవిత్వంలో పద్మలత తనదైన ముద్ర వెయ్యాలని ఆశిద్దాం. మరో కవిత్వ ఝరిని Telugu పాఠకుల ముందుకు తేవాలని కోరుకుందాం.